స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓ సర్పంచ్ అభ్యర్థి తనని గెలిపిస్తే ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తా అంటూ బాండ్ పేపర్ రాసి గడప గడపకి ప్రచారం చేస్తూ ఓటర్లని అభ్యర్థిస్తున్నాడు. హామీలు నెరవేర్చకపోతే రాజీనామా చేస్తా అంటున్నాడు. Peddapalli జిల్లా ఎలిగేడు గ్రామంలో మూడు వేల రెండు వందల మంది ఓటర్లున్న గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు దుర్గయ్య. తనకు ఓటేసి గెలిపిస్తే గ్రామానికి ఇంటి పన్ను, నల్లా బిల్లు తానే చెల్లిస్తా అంటూ హామీ ఇస్తున్నాడు. Open gym, mineral water plant, గ్రామంలో ఆడపిల్ల పుడితే ఐదు వేల రూపాయల ఎఫ్డి, గ్రామంలో ఎవరైనా అకాల మరణం చెందితే వారి అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తానంటున్నాడు.
నేను నేను ఇచ్చిన హామీల ప్రకారం ప్రజలకు నేర్ నెరవేర్చకపోతే ప్రజలు నేను రాసిన బాండ్ పేపరు నేను ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోతే నా మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి మరియు నా సర్పంచ్ పదవికి రాజీనామా చేయాలని కలెక్టర్కి ఇయ్యంగానే నేను చేయకపోతే ఖచ్చితంగా నేను రిజైన్ చేస్తానని నా ఎలిగేడు గ్రామ ప్రజలకు నేను ఫుల్ ప్రమాణ పూర్తిగా హామీ ఇస్తున్నాను.